తెలుగు రాష్ట్రాలలో గత కొంతకాలంగా అఘోరి నాగసాధు హల్చల్ చేస్తున్న విషయం తెలిసిందే. ముత్యాలమ్మ ఆలయంలో ఘటన చోటు చేసుకున్నప్పుడు Telangana లోకి ఎంటర్ అయిన అఘోరి ముత్యాలమ్మ ఆలయం వద్ద ప్రత్యేక పూజలు చేయడంతో పాటు సనాతన ధర్మ పరిరక్షణ కోసం తాను వచ్చానని చెప్పారు. Telangana రాష్ట్రంలో ఆలయాలపై వరుసగా దాడులు జరుగుతున్నాయని, వీటిని తాను అడ్డుకుంటానని పేర్కొన్నారు. తాజాగా Telangana రాష్ట్ర CM Revanth Reddy పైన అఘోరి నాగసాధు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పటి వరకు Andhra Pradesh రాష్ట్రంలోని శ్రీకాళహస్తి, యాగంటి తదితర క్షేత్రాలను సందర్శించిన అనంతరం తిరిగి Telangana కు చేరుకున్న అఘోరి నాగసాధు తాజాగా శంషాబాద్కు చేరుకున్నారు. అక్కడ నవగ్రహ దేవాలయం, పోచమ్మ ఆలయాల దగ్గరకు వెళ్లి ఆలయాలను సందర్శించడంతో పాటు Telangana CM Revanth Reddy గురించి సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. సీఎం రేవంత్ రెడ్డికి తెలిసే ఇవన్నీ జరుగుతున్నాయని వ్యాఖ్యలు చేశారు. Telangana రాష్ట్రంలో వరుసగా ఆలయాల ధ్వంసం అవ్వడం పైన రేవంత్ రెడ్డి ఎందుకు సీరియస్గా తీసుకోవడం లేదని ప్రశ్నించారు. త్వరలోనే రేవంత్ రెడ్డి చిక్కుల్లో పడబోతున్నాడని Lady Aghori సంచలన వ్యాఖ్యలు చేశారు. Telangana లో వరుసగా ఆలయాలు ధ్వంసం అవ్వడంపై కూడా అఘోరి కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్కు ఈ ఘటనలన్నీ తెలిసే జరుగుతున్నాయని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఒక సీఎంగా గొడవలను, విగ్రహాల విధ్వంసాలను ఆపే స్థానంలో ఉండి కూడా రేవంత్ రెడ్డి వీటిని పట్టించుకోవడం లేదని Lady Aghori ఆగ్రహం వ్యక్తం చేశారు. వీటన్నింటికీ రేవంత్ రెడ్డి భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని, త్వరలోనే రేవంత్ రెడ్డి చిక్కులో పడతాడని సంచలన వ్యాఖ్యలు చేశారు. తనపై లేనిపోని అభండాలు వేసి తనకు రాజకీయాలు అంటగడుతున్నారని Lady Aghori పేర్కొన్నారు. కొంతమంది తనపైన ఫేక్ అఘోరి అంటూ ప్రచారం చేస్తున్నారని, అలాంటి వారిని తాను పట్టించుకోనని స్పష్టం చేశారు. తనకు విల్లా ఉందని కూడా ఆరోపణలు చేస్తున్నారని, తనపై చేస్తున్న ఆరోపణలను దమ్ముంటే నిరూపించాలని సవాల్ చేశారు.